హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Araku Tech channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఏపీపీఎస్సి సంబంధించింది, ఆ, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించింది group two mains hall tickets అయితే వస్తాయి. ఎగ్జామినేషన్స్ కూడా తొందరలో ఉన్నాయి కాబట్టి ఎగ్జామినేషన్ సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఒక వన్ వీక్ అవుతుంది. బట్ మనం వీడియోనే లేట్ చేసాము. అయితే ఈరోజు హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మీరు ఏంటంటే ఏపీపీఎస్సి అనేసి మెయిన్ వెబ్సైట్ అయితే మీకు స్టార్టింగ్లోనే ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఏపీపీఎస్సి అని సెర్చ్ చేయగానే ఇక్కడ మీకు ఫోర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్ మీరు దాంట్లో ఏది చూస్ చేసుకోవాలో నేను క్లియర్ కట్గా చెప్తాను. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్లో ఏంటంటే మనకు ఫైనల్గా డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత మీ యొక్క ఓటీపీఆర్ ఐడి అంటే మీ ఏపీ వన్ థౌజండ్ కావచ్చు, ఏపీ వన్ హండ్రెడ్ కావచ్చు, మీకు ఓటీపీఆర్ ఉంటుంది కదా, అది మీరు ఎంటర్ చేయాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ మీరు కానీ పాస్వర్డ్ కానీ మర్చిపోతే ఏం చేయాలో నేను చెప్తాను. మళ్ళీ మీరు ఏపీపీఎస్సి అని వెబ్సైట్ ముందుకొచ్చి ఫస్ట్ ఆప్షన్ ఉంది చూసారా, ఏపీపీఎస్సి వెబ్సైట్ అని, దాంట్లో మీరు లాగిన్ అయ్యి ఇక్కడ లాగిన్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఫర్గెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ వస్తుంది. లేదు మీరు డైరెక్ట్ ఓటీపీఆర్ మర్చిపోతే రికవర్ ఓటీపీఆర్ మీద క్లిక్ చేయాలి. ఈ రెండు ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు పాస్వర్డ్ ఫర్గెట్ చేసుకోవచ్చు, మర్చిపోయిన దాన్ని రికవర్ కూడా చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా పాస్వర్డ్ ఫర్గెట్ అయితే మీ యొక్క I D, date of birth, mobile number, something information ఏవైతే అడుగుతుందో అవి మీరు ఎంటర్ చేసి ఓటీపీ బేస్ మీద ఎంటర్ చేసి మీరైతే రికవర్ చేసుకోవచ్చు పాస్వర్డ్. తర్వాత డౌన్లోడ్ హాల్ టికెట్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఫ్రెష్గా మీరు ఏదైతే ఐడి పాస్వర్డ్ ఇచ్చి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. వన్స్ మీరు లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఏంటంటే home, sign out two options ఉంటాయి. Hall ticket, get hall tickets అనే ఆప్షన్ డైరెక్ట్గా వచ్చేస్తుందండి. మీరు ఒకవేళ group two mains screening test pass అయి ఉంటే మీకు మెయిన్స్ అయితే కంపల్సరీగా చూపిస్తుంది. ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ హాల్ టికెట్స్ ఉన్నాయి, అలాగే మెయిన్స్ ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే సెకండ్ ఆప్షన్లోని ఫస్ట్ డౌన్లోడ్ మ్యా మెయిన్స్ హాల్ టికెట్స్. సో ఈ విధంగా దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా హాల్ టికెట్స్ అయితే షో చేస్తుంది. దీన్ని ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు అనమాట. మీ మొబైల్లోనే ఈజీగా ఇలా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. This is guys చాలా చిన్న వీడియో, బట్ ఏంటంటే ఇన్ఫర్మేటివ్ వీడియో కదా అనేసి నేను చేయాల్సి వచ్చిందనమాట. మరెన్నో మంచి అప్డేట్ వీడియోస్తో కామెంట్ చేయండి. వీలైతే మీకు ఏ కేటగిరీస్లో వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.